జగన్ పాలనలో జరిగిన భూముల రీసర్వే వల్ల తలెత్తిన సమస్యలు, వివాదాల్ని గ్రామ సభలు నిర్వహించి 3 నెలల్లో పరిష్కరించాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఇతర రాష్ట్రాల విధానాల అధ్యయనానికి సీఎం చంద్రబాబు ఆదేశించారు. విశాఖ, తిరుపతిలో భూ వివాదాలపై వినతుల స్వీకరణ, పరిష్కారానికి అధికారుల బృందాన్ని పంపించాలని సూచించారు. జనం పెద్ద ఎత్తున తన వద్దకు వస్తున్నందున మంత్రులు ప్రతి 15 రోజులకు ఒకసారి జిల్లా కేంద్రంలో వినతుల స్వీకరించాలని సీఎం ఆదేశించారు. వాటిని నిర్దిష్ట గడువులోగా పరిష్కరించాలని స్పష్టం చేశారు. బుధవారం జరిగిన కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకోవడంతో పాటు వివిధ అంశాలపై చర్చ జరిగింది.
రాష్ట్రంలో వరుసగా రెండేళ్లు వర్షాభావ పరిస్థితులు ఏర్పడినా తట్టుకునేలా నదుల అనుసంధానానికి రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యమిస్తుందని సీఎం తెలిపారు. వర్షాలు ఆశాజనకంగా ఉన్నాయని, తాగు సాగునీటి అవసరాలకు కొరత లేకుండా మొత్తం చెరువులు, కుంటలు నింపాలని సూచించారు. నదులకు జలహారతులు ఇవ్వాలన్నారు. వనభోజనాలు వంటి కార్యక్రమాలతో ప్రజలతో మమేకం కావాలన్నారు. జనసేన తరపున మన ఊరు మన నది పేరుతో కార్యక్రమాలు చేసినట్లుగా పవన్ చెప్పగా, అలాంటి ఉత్తమ విధానాలతో కార్యక్రమాలకు రూపకల్పన చెయ్యాలని సీఎం సూచించారు. జగన్ ప్రభుత్వం నిర్వాకంతో గుండ్లకమ్మ ప్రాజెక్టు 13 గేట్లు పాడైపోయాయని, వాటిని మార్చేందుకు 9.75 కోట్లు ఖర్చవుతుందని మంత్రివర్గ సమావేశంలో చర్చ జరిగింది. వాటిని అమర్చేందుకు నెల పడుతుందని, అప్పటి వరకు 1.6 టీఎంసీలు నిల్వ చేయొచ్చని అధికారులు తెలిపారు. ఎమ్మెల్యేలు ఆదర్శంగా ఉండాలని, ఆవేశంలో తప్పులు చేయకుండా సంయమనం పాటించాలని చంద్రబాబు సూచించారు. చిన్న ఘటన జరిగినా యాగీ చేసేందుకు విపక్షం కాచుకుని కూర్చుందన్నారు. పాలకులు చేసే తప్పులకు ప్రజల్లో ఎంత తీవ్రమైన స్పందన వస్తుందో చెప్పేందుకు బంగ్లాదేశ్ పరిణామాలే నిదర్శనమన్న చర్చ జరిగింది. ప్రజాస్వామ్య దేశం కాబట్టి రాష్ట్రంలో గత పాలకులు చేసిన అరాచకాలపై ప్రజలు ఓటు ద్వారా స్పందించారని కొందరు మంత్రులు అభిప్రాయపడ్డారు. ప్రజాస్వామ్యంలో నియంతృత్వ పోకడలకు తావులేదని సీఎం స్పష్టం చేశారు. భిన్న గొంతుకల్ని అణచివెయ్యాలి అనుకోవడం సరికాదని తెలిపారు. హద్దులు దాటి ప్రజాజీవనానికి ఇబ్బంది కలిగించనంత వరకు ప్రజాస్వామ్యంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసేందుకు, భావ ప్రకటనకు ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుందన్నారు. పాలనాపరమైన అవసరాల మేరకే ఉద్యోగుల బదిలీలు చేద్దామని చంద్రబాబు తెలిపారు. ప్రజలతో రోజువారీ సంబంధాలుండే ప్రభుత్వ విభాగాల ఉద్యోగుల్నే బదిలీ చేస్తూ ఉపాధ్యాయులు, వైద్యులు వంటి వారిని బదిలీ చెయ్యకూడదని నిర్ణయించారు. గత ప్రభుత్వ హయాంలో 600 కోట్ల ప్రజాధనాన్ని వృధా చేస్తూ అప్పటి సీఎం జగన్ బొమ్మలతో సిద్ధం చేసిన గ్రానైట్ సర్వే రాళ్లను ఏం చెయ్యాలన్న చర్చ జరిగింది. ఆ రాళ్లపై జగన్ బొమ్మల్ని తొలగించాలని కొందరు మంత్రులు అభిప్రాయపడ్డారు. వాటిని గుడులు, బడుల నిర్మాణంలో వాడుకోవచ్చని కొందరు, పేవ్మెంట్లకు వాడొచ్చని మరికొందరు సూచించారు.
ప్రభుత్వ నిర్ణయాలు 4 రోజులు ఆలస్యమైనా నిర్మాణాత్మకంగా ఉండాలని, లోతైన అధ్యయనం జరగాలని మద్యం విధానంపై చర్చ సమయంలో చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లలో మెరుగైన విధానాలు ఉన్నాయన్న అభిప్రాయం సమావేశంలో వ్యక్తమైంది. దాదాపుగా 2019కి ముందున్న మద్యం విధానాన్నే మరింత మెరుగుపరిచి అమలు చేయాలని మంత్రులు అభిప్రాయపడ్డారు. మద్యం ధరలు సామాన్యుడి శ్రమను దోపిడీ చేసేలా ఉండకూడదని, వారి శ్రమ కుటుంబానికి ఆసరా కావాలే తప్ప ప్రభుత్వానికి ఆదాయం కాకూడదని మంత్రివర్గం అభిప్రాయపడింది. రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాల్లో తిరుమల తరువాతి స్థానంలో ఉండే శ్రీశైలం అభివృద్ధికి అన్ని చర్యలు తీసుకోవాలని చంద్రబాబు ఆదేశించారు. ట్రాఫిక్ రద్దీకి తగ్గట్టుగా రహదారుల విస్తరణ, వసతి గృహాల నిర్మాణం వంటి చర్యలు చేపట్టారన్నారు. జనాభా నియంత్రణ చర్యల్ని కఠినంగా అమలు చేయడం వల్ల యువత సంఖ్య తగ్గిపోయి వృద్ధుల సంఖ్య పెరిగి జపాన్ వంటి దేశాలు ఎదుర్కొంటున్న సమస్యలపై మంత్రివర్గ సమావేశంలో చర్చ జరిగింది. మన దేశంలో రాబోయే రోజుల్లో అలాంటి ఇబ్బంది తలెత్తకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక విధానాలు రూపొందించాల్సి ఉందని చంద్రబాబు తెలిపారు. అందుకే ఇద్దరికన్నా ఎక్కువ పిల్లలున్న వారిని స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అనర్హుల్ని చేస్తూ గతంలో తెచ్చిన చట్ట సవరణను రద్దు చేస్తున్నట్లు చంద్రబాబు చెప్పారు. స్వాతంత్ర్య దినోత్సవం రోజున ఏ జిల్లా మంత్రి ఆ జిల్లాలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారని ముఖ్యమంత్రి తెలిపారు. ఏదైనా జిల్లాలో ఒకరికంటే ఎక్కువ మంది మంత్రులుంటే వారు ఏ జిల్లాలో పతాకావిష్కరణ చేయాల్సింది తాను నిర్ణయిస్తానన్నారు. 24 మంది మంత్రులే ఉన్నందున మిగతా 2 జిల్లాల్లో అధికారులు పతాకావిష్కరణ చేస్తారని తెలిపారు.